ఓం నమో వెంకటేశాయ. Welcome to TTD latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో ఏప్రిల్ నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అండ్ అలాగే Tirupati లో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకన్స్ ని ఈ రోజు నుంచి 3 రోజుల పాటు టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. ఈ రద్దు చేసిన ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకన్స్ ని మళ్ళీ ఏ తేదీ నుంచి ఇవ్వడం పునః ప్రారంభిస్తారు అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ Tirumala అంగప్రేక్షణం సేవా టికెట్స్ ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి 23వ తేదీ అనగా ఈ రోజు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒకరికి లేదా ఇద్దరికి అంగప్రేక్షణం సేవా టికెట్స్ అనే బుక్ చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. అబౌట్ 12 ఇయర్స్ అనగా 12 సంవత్సరాల పైబడిన వారికి మాత్రమే ఈ అంగప్రేక్షణం సేవా టోకన్స్ అనే బుక్ చేసుకోవాలి. బిలో 12 ఇయర్స్ అనగా 12 సంవత్సరాల లోపు పిల్లలకి టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. పేరెంట్స్ తో పాటుగా 12 సంవత్సరాల లోపు పిల్లల్ని ఫ్రీగా అంగప్రేక్షణం సేవకు తీసుకుని వెళ్ళవచ్చు. అయితే ఈ టికెట్స్ ని లిమిటెడ్ సంఖ్యలో అనగా రోజుకు 750 టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారు. శుక్రవారం రోజు స్వామి వారికి అభిషేకం సేవ ఉంటుంది కాబట్టి శుక్రవారం రోజుకి టికెట్స్ అనేవి రిలీజ్ చేయరండి. మిగిలిన అన్ని రోజులకి రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ టికెట్స్ అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. సో పేమెంట్ ఆప్షన్ ఉండదు కాబట్టి చాలా ఫాస్ట్ గా అంటే రిలీజ్ చేసిన 1 to 2 minutes లోనే మంత్ మొత్తానికి కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరుగుతుంది. అయితే మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి అంగప్రేక్షణం సేవా టికెట్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ అంగప్రేక్షణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ 3 నెలలు అనగా 90 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఈ 90 రోజుల గ్యాప్ అనేది మీరు ఆన్లైన్ లో ఆ టికెట్ ని బుక్ చేసుకున్న తేదీ నుంచి కాదండి, ఏ తేదీలో అయితే Tirumala కు వచ్చి ఆ అంగప్రేక్షణం సేవలో పాల్గొంటున్నారో ఆ తేదీ నుంచి 3 నెలల గ్యాప్ అనేది ఉండాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఏప్రిల్ మంత్ కు సంబంధించి అంగప్రేక్షణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ టీటీడీ వారు ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాల ముందుగానే అంటే ఈ రోజు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి 9:55 కల్లా సిస్టమ్ లో బుక్ చేసుకునే వారు నోట్ ప్యాడ్ లో కానీ, వర్డ్ ప్యాడ్ లో కానీ, అంటే ఏదైనా ఒక టెక్స్ట్ ఎడిటర్ లో కానీ లేదా క్లిప్ డైరీలో కానీ మీ యొక్క డీటెయిల్స్ అన్ని అంటే మీ name, age, ID proof number అంటే ఆధార్ కార్డ్ నెంబర్, ఒకవేళ ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ నెంబర్ ని, ఇంకా country, state, city, pin code, mobile number, mail ID ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి.
ఒకవేళ మొబైల్లో బుక్ చేసుకునే వారికనైతే మీ మొబైల్లో జీ బోర్డ్ అనే కీబోర్డ్ లో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ లో మీ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇలా డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్న తర్వాత ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 2 మినిట్స్ ముందుగా అంటే ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి 9:58 కల్లా ttdevasthanams.ap.gov.in అనే టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లోను, టీటీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్ లోను రెండింటిలోను వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో లాగిన్ అయి రెడీగా ఉండండి. ఎందుకు మొబైల్ యాప్ అండ్ వెబ్సైట్ రెండింటిలో లాగిన్ అవ్వమని చెప్తున్నాను అంటే ఎందులో అయితే మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో అందులో మీరు కంటిన్యూ ఫాస్ట్ గా టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. అందుకనే మొబైల్ యాప్ అండ్ వెబ్సైట్ రెండింటిలో కూడా లాగిన్ అవ్వమని చెప్తున్నానండి. ఈ అంగప్రదక్షిణం సేవ టికెట్స్ ని కూడా చాలా ఫాస్ట్ గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇక next Srivani trust break darshanam tickets and accommodation tickets ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి 23వ తేదీ అనగా ఈ రోజు ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్ కి శ్రీవాణి ట్రస్ట్ కి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి. ప్లస్ దర్శనం టికెట్ కి 500 రూపాయలు పే చేయాలి. అంటే 10,500 రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని కూడా 12 సంవత్సరాల పైబడిన వారికి మాత్రమే వారి యొక్క డీటెయిల్స్ ని ఎంటర్ చేసి బుక్ చేసుకోవాలి. బిలో 12 ఇయర్స్ అనగా 12 సంవత్సరాల లోపు పిల్లలకి టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పేరెంట్స్ తో పాటుగా ఫ్రీగా దర్శనంకి తీసుకొని వెళ్ళవచ్చు. అయితే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ తో పాటుగా అకామిడేషన్ ని కూడా మీరు ఒకేసారి ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే మినిమం 2 మెంబర్స్ కి ఒకేసారి 20,000 రూపాయలు శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేయాలి. ఆ ఇద్దరికి కలిపి దర్శనంకి 500 500 చొప్పున 1000 రూపాయలు పే చేసి ఒకేసారి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటేనే అకామిడేషన్ ని కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనకి సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. సో శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్ తో పాటుగా మీరు అకామిడేషన్ ని కూడా ఒకేసారి ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే మినిమం 2 మెంబర్స్ కి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటేనే అకామిడేషన్ ని కూడా బుక్ చేసుకోవచ్చు. అయితే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ కి టైం గ్యాప్ ఏం లేదండి. ఈ టికెట్స్ ని లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకి సుమారుగా 500 టికెట్స్ వరకు రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి ఏప్రిల్ నెలలో స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ జనవరి 23వ తేదీ అనగా ఈ రోజు ఉదయం 10:58 కల్లా tirupatibalaji.ap.gov.in అనే ఈ టీటీడీ యూజర్ లాగిన్ వెబ్సైట్ లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అసలు ఈ శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ ఎలా డొనేట్ చేయాలి, డొనేషన్ చేసిన తర్వాత దర్శనం టికెట్ ను కావచ్చు, అకామిడేషన్ టికెట్ ని కావచ్చు ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇక next senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి 23వ తేదీ అనగా ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. సీనియర్ Citizen కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే 65 అండ్ అబోవ్ ఏజ్ అంటే 65 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు కలిగిన వారందరూ కూడా ఈ సీనియర్ Citizen కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. మీ ఏజ్ ప్రూఫ్ కింద మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది అప్లోడ్ చేయాలంటే ఎవరైతే సీనియర్ Citizen ఉంటారో వారి యొక్క ఆధార్ కార్డ్ ని అప్లోడ్ చేయాలి. లేదు మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకునే వారు కనైతే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికేట్ ఉండాలి. టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు ఆ యొక్క సర్టిఫికేట్ ని అప్లోడ్ చేయాలి. ఒకవేళ మీరు ఫిజికలీ ఛాలెంజ్డ్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకునే వారు కనైతే మీకు 20% కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికేట్ ఉండాలి. టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు ఆ సర్టిఫికేట్ ని అప్లోడ్ చేయాలి. మీరు అప్లోడ్ చేసే సర్టిఫికేట్ అంటే సీనియర్ Citizen కింద Aadhaar card, physically challenged certificate, medical cases certificate, ఇలా మీరు అప్లోడ్ చేసే సర్టిఫికేట్ యొక్క సైజ్ అనేది 1 MB లోపు JPG, PNG లేదా PDF format లో ఉంటేనే అప్లోడ్ అవుతుంది. ఆ సర్టిఫికేట్ 1 MB కంటే ఎక్కువ ఉంది అంటే అప్లోడ్ కాదండి. ఈ కేటగిరీస్ లో అంటే సీనియర్ Citizen కేటగిరీలో బుక్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఏజ్ రిస్ట్రిక్షన్ అనేది ఉంది. సీనియర్ Citizen కి 65 అంతకంటే ఎక్కువ వయసు కలిగి ఉండాలి. వారికి హెల్పర్ గా వచ్చే వారికి 50 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు కలిగి ఉండాలి. ఇంకా ఫిజికలీ ఛాలెంజ్డ్ మెడికల్ కేసెస్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకునే వారికి కావచ్చు, వారికి హెల్పర్ గా వచ్చే వారికి కావచ్చు, ఏజ్ రిస్ట్రిక్షన్ అయితే లేదు. అయితే ఈ టికెట్స్ ని కూడా లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకి 1000 టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారు. ఈ టికెట్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. సో పేమెంట్ ఆప్షన్ ఉండదు కాబట్టి ఈ టికెట్స్ కూడా చాలా ఫాస్ట్ గా అంటే రిలీజ్ చేసిన 3 to 4 minutes లోనే మంత్ మొత్తానికి కూడా కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరుగుతుంది. అయితే మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి ఈ senior citizens and physically challenged కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ కేటగిరీలో మీరు టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ 3 నెలలు అనగా 90 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఈ 90 రోజుల గ్యాప్ అనేది మీరు ఆన్లైన్ లో టికెట్ ని బుక్ చేసుకున్న తేదీ నుంచి కాదు, ఏ తేదీలో అయితే Tirumala కు వచ్చి ఆ టికెట్ మీద స్వామివారి దర్శనం చేసుకుంటారో ఆ తేదీ నుంచి 90 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ టీటీడీ వారు ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాల ముందుగానే అంటే ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకి టికెట్స్ ని రిలీజ్ చేస్తారు కాబట్టి 2:55 కల్లా సిస్టమ్ లో బుక్ చేసుకునే వారు నోట్ ప్యాడ్ లో కానీ, వర్డ్ ప్యాడ్ లో కానీ, అంటే ఏదైనా ఒక టెక్స్ట్ ఎడిటర్ లో కానీ లేదా క్లిప్ డైరీలో కానీ మీ యొక్క డీటెయిల్స్ అంటే మీ నేమ్, Age, ID proof number అంటే ఆధార్ కార్డ్ నెంబర్, ఒకవేళ ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ నెంబర్ ని, ఫిజికలీ ఛాలెంజ్డ్ పర్సన్స్ అయితే ఏ టైప్ ఆఫ్ ఫిజికలీ ఛాలెంజ్డ్, ఇంకా మీ country, state, city, pin code, mobile number, mail ID, ఇట్లా ఈ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. మొబైల్లో బుక్ చేసుకునే వారు కనైతే మీ మొబైల్లో జీ బోర్డ్ అనే కీబోర్డ్ లో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ లో డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇలా డీటెయిల్స్ అన్ని కూడా సేవ్ చేసుకున్న తర్వాత మీరు ఏ కేటగిరీ కింద టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకున్నారో దానికి సంబంధించిన సర్టిఫికెట్ ని 1 MB లోపు JPG, PNG లేదా PDF format లో రెడీగా పెట్టుకోండి. డీటెయిల్స్ అండ్ సర్టిఫికెట్ ని రెడీగా పెట్టుకున్న తర్వాత టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 2 మినిట్స్ ముందుగా అంటే మధ్యాహ్నం 2:58 కల్లా ttdevasthanams.ap.gov.in అనే TTD official booking website లోను, టీటీడీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్ లోను రెండింట్లోనూ వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో లాగిన్ అవ్వండి. ఎందుకు ఇలా మొబైల్ యాప్ అండ్ వెబ్సైట్ రెండింట్లో లాగిన్ అవ్వమని చెప్తున్నాను అంటే ఈ టికెట్స్ కూడా free of cost, so payment option ఉండదు కాబట్టి చాలా ఫాస్ట్ గా బుక్ అయిపోవడం జరుగుతుంది. మీరు వెబ్సైట్ అండ్ మొబైల్ యాప్ రెండింట్లో లాగిన్ అవ్వడం వలన ఎందులో అయితే మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో అందులో మీరు కంటిన్యూ ఫాస్ట్ గా ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. ఈ senior citizens and physically challenged medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని కూడా చాలా ఫాస్ట్ గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇక నెక్స్ట్ Tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ 3 ప్రదేశాల్లో ప్రతిరోజు ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్, అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ తో పాటుగా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. అయితే ఈ టోకెన్స్ ని ఈ రోజు నుంచి 3 రోజుల పాటు టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. ఎందుకు రద్దు చేశారు అంటే జనవరి 25వ తేదీన రథసప్తమి, దీనినే మినీ బ్రహ్మోత్సవం అని కూడా అంటారు. అంటే ఈ ఒక్క రథసప్తమి రోజే స్వామి వారు ఉదయం నుంచి రాత్రి వరకు 7 వాహనాలపై తిరుమాడ వీధులలో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. బ్రహ్మోత్సవాల 9 రోజులు Tirumala లో ఉండి వాహన సేవలను దర్శించుకోలేని భక్తులందరూ కూడా ఈ ఒక్క రథసప్తమి రోజు Tirumala కు వచ్చి స్వామివారి 7 వాహన సేవలను కనులారా దర్శించుకోవడం జరుగుతుంది. సో రథసప్తమి కారణంగా జనవరి 25వ తేదీన Tirumala లో భక్తుల రద్దీ అనేది అధికంగా ఉంటుంది కాబట్టి భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా స్వామివారి దర్శనం, వాహన సేవల దర్శనం కల్పించడం కోసం ఆ రథసప్తమి రోజు, ఆ ముందు రోజు, ఆ తరువాతి రోజు అంటే జనవరి 24, 25, 26 ఈ 3 తేదీలకు సంబంధించిన ఆఫ్లైన్ ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ రేపు దర్శనంకి సంబంధించిన టోకెన్స్ ముందు రోజు ఆఫ్లైన్ లో ఇస్తున్నారు కదండి. సో 24, 25, 26 ఈ 3 తేదీలకి సంబంధించి టోకెన్స్ ని రద్దు చేశారు అంటే ఆ ముందు తేదీలు అనగా జనవరి 23, 24, 25 ఈ 3 తేదీలు Tirupati లో ఆఫ్లైన్ ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని టీటీడీ వారు ఎవ్వరు రద్దు చేయడం జరిగింది. ఈ రోజు దర్శనంకి సంబంధించిన ఆఫ్లైన్ ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని నిన్న మధ్యాహ్నం 12:23 నుంచి ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం 2:12 ఎస్ఎస్డి టోకెన్స్ అన్ని కూడా కంప్లీట్ గా అయిపోవడం జరిగింది. సుమారుగా 3:30 దివ్య దర్శనం టోకెన్స్ కూడా కంప్లీట్ గా అయిపోయి కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగింది.
సో నిన్న మధ్యాహ్నం క్లోజ్ చేసిన ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ యొక్క కౌంటర్స్ ని తిరిగి జనవరి 26వ తేదీన ఓపెన్ చేయడం జరుగుతుంది. అంటే జనవరి 27వ తేదీ దర్శనంకి సంబంధించిన ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని ముందు రోజు అనగా జనవరి 26వ తేదీ నుంచి ఆఫ్లైన్ లో ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది జనవరి 25వ తేదీ రథసప్తమి కారణంగా 24, 25, 26 ఈ మూడు తేదీల దర్శనంకి సంబంధించి ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని ఆ ముందు తేదీలు అంటే జనవరి 23, 24, 25 ఈ మూడు తేదీలు ఆఫ్లైన్ లో ఎక్కడ ఎటువంటి టోకెన్స్ ఇవ్వరు. జనవరి 24, 25, 26 ఈ మూడు తేదీల్లో ఎలాంటి టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని వైకుంఠం 2 ద్వారా వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. అయితే మామూలుగానే Tirumala లో వారాంతం టైంలో భక్తుల రద్దీ అనేది అధికంగా ఉంటుంది. జనవరి 24వ తేదీ నాలుగవ శనివారం, జనవరి 25వ తేదీ ఆదివారం, 26వ తేదీ రిపబ్లిక్ డే. సో వారాంతం, వరుస సెలవులు, ఇంకా రథసప్తమి వీటన్నింటి కారణంగా రేపు, ఎల్లుండి, ఆ నెక్స్ట్ డే అంటే 24, 25, 26 ఈ తేదీలలో Tirumala లో భక్తుల రద్దీ అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా దీనికి తగ్గట్టుగా మీ దర్శన ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక ఎల్లుండి అనగా జనవరి 25వ తేదీన రథసప్తమి కారణంగా ప్రివిలేజ్డ్ దర్శనాలన్నింటినీ కూడా అంటే బిలో 1 ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలు కావచ్చు, రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు కావచ్చు, అలాగే senior citizens and physically challenged దర్శనాలు కావచ్చు, ఎయిర్ ఫోర్సెస్ ఎన్ఆర్ఐ వాళ్ళకి ఆఫ్లైన్ లో ఇచ్చే 300 రూపీస్ దర్శనాలు కావచ్చు. ఇలా ఈ ప్రివిలేజ్డ్ దర్శనాలతో పాటుగా ఆర్జిత సేవల్ని కూడా టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా దీన్ని గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు Tirupati offline SSD and దివ్య దర్శనం టోకెన్స్ ని 3 రోజుల పాటు ఎందుకు రద్దు చేశారు అనే దానికి సంబంధించి, ఇంకా ఏప్రిల్ నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుగొంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.